అందరికీ జై భీమ్. అందరికీ జై భీమ్. నా పేరు పిల్లి సురేంద్రబాబు అండి. సమతా సైనిక దళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. 13వ తారీఖున ఓటేసే ముందు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు చెందిన ప్రతి ఒక్క ఓటరు కూడా ఓటేసే ముందు ఒక్క క్షణం ఆలోచించండి. మీ భవిష్యత్తు బాగుండాలన్నా, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా ఒక్క క్షణం ఆలోచించండి. ఆలోచించి ఓటేయండి. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మీ భవిష్యత్తు మారాలన్నా, మీ పిల్లల భవిష్యత్తు మారాలన్నా, మన సమస్య నుంచి బయటపడాలన్నా, మనల్ని ఎవరు ఇబ్బంది పెట్టారో వాళ్ళని గుర్తు చేసుకొని మనం ఒకసారి ఆలోచించి ఓటేస్తేనే మన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారు, ఆ పార్టీ నాయకులు ప్రతి ఒక్కళ్ళు రోడ్ల మీదకి బహిరంగ సభలకు వచ్చి సోషల్ మీడియా ద్వారా జగన్ అనే నేను మీకు న్యాయం చేస్తేనే నాకు ఓటేయండి అని ప్రతి ఒక్కరికి పిలుపునిస్తున్నారు. మీకు ఎందుకు ఓటేయొద్దో, మీరు మాకేం అన్యాయం చేశారో మేము అడుగుతున్నాము. మీరు దాని సమాధానం చెప్పి ఓటు అడగాలి. లేదంటే మాత్రం మిమ్మల్ని ఏ అయితే జాతులు ఉన్నాయి ఈ జాతులు ఓటు ద్వారా సిత్తు సిత్తుగా ఓడగొడతాయని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కానీ, మీ క్యాబినెట్ లో ఉన్నవాళ్ళు కానీ, మీ ఎమ్మెల్యేలు కానీ, మరీ ముఖ్యంగా ఎస్సీలకు సంబంధించిన 29 మంది ఎమ్మెల్యేలు, 5 మినిస్టర్లు, 4 పార్లమెంటు సభ్యులు ఈ రాష్ట్రంలో ఎస్సీల మీద దమనకాండ జరుగుతుంటే, అన్యాయం జరుగుతుంటే, దోపిడీ జరుగుతుంటే, హింస జరుగుతుంటే కళ్ళున్నా గాని కళ్ళు లేని వాళ్ళుగా, చెవులున్నా గాని చెవులు లేని వాళ్ళుగా, నోరున్నా గాని నోరు లేని వాళ్ళుగా, కేవలం జగన్మోహన్ రెడ్డికి బానిసలుగా, భజన పరులుగా తయారైపోయి జాతికి అన్యాయం జరుగుతుంటే ఈ రోజు సిగ్గు లేకోకుండా ఈ 29 మంది 4 ఎంపీలు కూడా మేము ఎస్సీలము, మాకు ఓటేయండి అని వస్తున్నారు. ఎస్సీ జాతికి మీరు ఏం చేశారో సమాధానం చెప్పాలి. మరీ మరీ ముఖ్యంగా డాక్టర్ మేరుగు నాగార్జున గారు వ్యక్తిగతంగా మాకు మంచి పరిచయాలు ఉన్నా కానీ, ఆయన మీద గౌరవం ఉన్నా కానీ, జాతికి చేసిన ద్రోహంలో అత్యంత ముఖ్యమైన పాత్ర మేరుగు నాగార్జున గారిది. మీరేం చేశారు? ఈ రాష్ట్రంలో ఉన్న పిల్లలు ఎంబీబీఎస్ సీట్లు, ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన ఎంబీబీఎస్ సీట్లు అమ్ముకుంటుంటే ఒక్క మాట మాట్లాడుకోకుండా నీ కొడుకును మాత్రం ఎంబీబీఎస్ చదువుకుంటావు, చదివిస్తావు. అంటే నీ కొడుకు ఎంబీబీఎస్ చదువుకోవాలి, నువ్వు ఎమ్మెల్యే అవ్వాలి, నువ్వు మినిస్టర్ అవ్వాలి, మిగిలిన జాతి మొత్తం అధోగతి పాలవ్వాలి. ఎంబీబీఎస్ సీట్లు అమ్ముకుంటూ నువ్వేం చేశావు? జగన్మోహన్ రెడ్డి అమ్ముతుంటే మీరేం చేశారు? ఎందుకు ప్రశ్నించలేదు? మీరు ఈ రోజు వచ్చి ఎస్సీ ఓట్లు అడుగుతారా? ఏ విధంగా అడుగుతారు? 2.5 సంవత్సరాల మంత్రిగా ఉండి వేమూరు నియోజకవర్గంలో విచ్చలవిడిగా మాఫియా రంగాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఇసుక దోపిడీతో వందల కోట్లు సంపాదించి జాతికి ఏమాత్రం న్యాయం చేయని వ్యక్తి మేరుగు నాగార్జున గారు. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరుతో ఈ రాష్ట్రంలో అనేక అవమానాలు జరుగుతుంటే ఆయన్ను కూడా కించపరిచే విధంగా మాట్లాడుతుంటే సిగ్గు లేకోకుండా బాబాసాహెబ్ దయతో భిక్షతో మీరు ఎమ్మెల్యేలుగా మినిస్టర్లుగా అయ్యి జగన్మోహన్ రెడ్డి సంకలం లాగుతున్నారంటే జాతి మొత్తం సిగ్గుపడుతుంది. కానీ మీకు మాత్రం సిగ్గులేదు. ఎందుకంటే మీరు అన్ని వదిలేశారు, గాలికి వదిలేశారు. పదవుల కోసం ఏమైనా చేస్తారు. జగన్మోహన్ రెడ్డి కాళ్ళు పట్టుకుంటారు, సంకలు లాగుతారు, దండాలు పెడతారు, దాష్కాలు పెడతారు. ఇంత దిగజారిపోయి రాజకీయాలు చేస్తారని ఈ జాతి ఎప్పుడు కూడా ఊహించలేదు. ఇంత అన్యాయం జరుగుతుంటే మీరు ఒక్క మాట కూడా మాట్లాడుకోకుండా ఈ విధంగా పనిచేస్తున్నారంటే బాబాసాహెబ్ పేరు అంటే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరుని, ఆయన జయంతిని ఐక్యరాజ్య సమితి 200 దేశాలు విజ్ఞాన దినోత్సవంగా జరుపుకుంటుంటే ఒక 18 కేసులు ఈడీ కేసులు ఉన్న వ్యక్తి, అత్యంత అవినీతి కేసులు ఉన్న వ్యక్తి బాబాసాహెబ్ పేరు తీసేసి తన పేరు పెట్టుకుంటుంటే బాబాసాహెబ్ను అవమానపరిస్తే మీరు ఒక్క మాట మాట్లాడలేదంటే మీరు జాతి ద్రోహులా కాదా? ఇది జాతి మొత్తం తెలుసుకోవాల్సిన అవసరం వచ్చింది. ఈ రాష్ట్రంలో అనేక జిల్లాలకు పేర్లు పెట్టారు, ఎక్కడ చిన్న సమస్య లేదు. కోనసీమ జిల్లాకి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు పెడుతున్నామంటే కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య విద్వేషాలు సృష్టించి ఆ పనికి మాలిన పినిపే విశ్వరూపు మినిస్టర్గా పనిచేసుకుంటూ తన ఇంటినే తన మనుషులతో తగలబెట్టించుకొని విధ్వంసం సృష్టించి అంతా ప్రతిపక్షాలు చేసిన కుట్ర విధ్వంసం అని చెప్పేసి మీడియా ముందుకొచ్చి ఓ వీళ్ళేదో జాతికి ఉపయోగపడ్డట్టు మాట్లాడి తర్వాత శాంతియుతంగా మా జిల్లాకి బాబాసాహెబ్ పేరు పెట్టండి అని అంబేద్కరిస్టులు, ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, కాపులు అందరూ కూడా ఎవరైతే ర్యాలీలు చేశారో వాళ్ళందరి మీద తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని బయట రానికోకుండా చూసి ఎవరైతే మినిస్టర్లు తగలబెట్టారో, ఎవరైతే ఎమ్మెల్యేలు తగలబెట్టారో, ఎవరైతే గవర్నమెంట్ హాస్పిటల్ ధ్వంసం చేశారో వాళ్ళందరి మీద కేసులు తీసేస్తే సిగ్గు లేకోకుండా మీరు పదవుల కోసం ఇంకా జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేస్తున్నారంటే జాతి మొత్తం సిగ్గుపడుతుంది. కానీ మీకు సిగ్గు లేకుండా పోయింది. మరి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం విజయవాడ నడిబొడ్డులో పెట్టామని చెప్పుకుంటున్నారు కదా గొప్పగా. అదే విగ్రహం హైదరాబాద్ లో 168 కోట్లతో పెట్టగలిగితే నువ్వు 400 కోట్లు పెట్టి ఖర్చు చేశాను అంటున్నావు. ఖర్చు చేసినా గానీ బాబాసాహెబ్ విగ్రహ ఆవిష్కరణకి కనీసం బాబాసాహెబ్ గురించి ఒక్క మాట కూడా చెప్పుకోకుండా నీ పథకాల గురించి, నీ గురించి భజన చేసుకుంటూ బాబాసాహెబ్ను అవమానపరిచిన ప్రభుత్వం ఏదన్నా ఉంటే అది వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇంత నీచంగా బాబాసాహెబ్ను అవమానపరుస్తుంటే ఎందుకు పనికిరాని సన్నాసుల్లాగా ఆ పార్టీలో ఉన్న 29 మంది ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఎంపీలు సిగ్గు తెచ్చుకోవాలి. అదేవిధంగా ఎమ్మెల్సీ పదవుల్లో ఉన్న వాళ్ళు, చైర్మన్ గా ఉన్న వాళ్ళు జాతికి ఇంత అన్యాయం జరుగుతుంటే జాతి ద్రోహుల్లాగా ఒక్కడు కూడా నోరు మెదపకోకుండా పదవుల కోసం, తన సొంత లాభం కోసం ఈ విధంగా ముందుకెళ్తున్నాడంటే బాబాసాహెబ్ ఎంత బాధపడి ఉంటాడంటే, నిజంగా బాబాసాహెబ్ ఉండుంటే మేమందరం కూడా చాలా సిగ్గుపడుతున్నాం. ఉద్యమాల్లో పనిచేసి వచ్చిన వాళ్ళు, అనేక పదవుల్లో పనిచేసి వచ్చిన వాళ్ళు, సామాజికంగా అనకబడిపోయి అన్ని అనుభవించి పైకి వచ్చిన వాళ్ళు జాతికి ఇంత అన్యాయం జరుగుతుంటే ఈ రోజు కూడా 70 సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా జరుగుతుంటే ఏమీ మాట్లాడలేకపోతున్నారంటే ఎంత స్వార్థపరులో అందరికీ అర్థమవుతుంది. అందుకే సమతా సైనికాలు ఒక పిలుపునిస్తుంది, జగన్మోహన్ రెడ్డిని ఎలాగో చిత్తు చిత్తుగా ఓడగొడతాం, కానీ ఈ 29 మంది ఎస్సీ ద్రోహులు, ఎస్సీ జాతులు పుట్టిన సన్నాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా చిత్తు చిత్తుగా ఓడగొట్టి జాతి పక్షాన్ని ఎవడైతే నిలబడ్డో, జాతికి అన్యాయం జరిగితే ఎవడైతే ప్రశ్నించడో, ఎవరైతే కళ్ళు లేని కబోదులాగా ఉంటారో వాళ్ళందరికీ కూడా కనువిప్పు కలిగేలాగా ఓటనే ఆయుధం ద్వారా బాబాసాహెబ్ వారసులందరూ కూడా ఏకమయ్యి ఈ 29 మంది ఎమ్మెల్యేని, 4 ఎంపీని చిత్తు చిత్తుగా ఓడించాలని, దాంట్లో అత్యంత ముఖ్యంగా సంతనూతలపాడులో మేరుగు నాగార్జున గారికి డిపాజిట్లు కూడా రాకుండా ఓడించాలని చెప్పేసి సమతా సైన్యం ద్వారా పిలుపునిస్తున్నాము. ఒక పక్క మేరుగు నాగార్జున గారు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారిని అంటే ఎవరు అన్నారంట అసెంబ్లీలో అసలు షర్టు గుండెలు చించుకుని ఉరుకుతున్నారు. ఒరే ఎమ్మ అసలు ఏనేదో చేసేస్తాడు, జాతికి ఏదో జరిగింది అనుకోండి. జగన్మోహన్ రెడ్డి అనేసరికి ఆయన పరుగులు పెడుతున్నాడు. ఇది ఆయన నేర్చుకున్నది. ఆదిమూలపు సురేష్ జగన్మోహన్ రెడ్డి మీద అన్నారంట, బట్టలు ఇప్పుకొని రోడ్డు మీద తిరుగుతున్నాడు పిచ్చుకొక్క తిరిగినట్టు. జాతికి ఏమైనా జరిగితే మాత్రం మాట్లాడేవాళ్ళు అని. అందుకే సురేష్ అది ఎక్కడ ఇసుక దోసుకుందామా, మట్టి దోసుకుందామా, ఎట్ట డబ్బులు సంపాదిద్దామా, సెటిల్మెంట్లు చేద్దామా, ఉద్యోగస్తుల్ని బెదరేసి ఎలా చేద్దామని జాతిని అన్యాయంగా నాశనం చేసుకుంటూ జాతి మీద బతుకుతున్న ద్రోహులు. పినిపేఎస్ గ్రూపు పదవి కోసం ఇక ఆయన ఏదైనా చేస్తాడు. ఇక నారాయణ స్వామి అయితే తినని గడ్డి లేదు, పదవి ఉంటే చాలు ఏది తినమంటే అది తింటాడు. ఎంత దిక్కుమాలినగా బతికి ఎస్సీలు పరువు తీసేస్తున్నారు. ఎస్సీలు అంటే ఈ సమాజంలో ఎవరికి గౌరవం లేకుండా పోతుంది. ఈ విధంగా తయారైపోయి తానేటువంటి ఆ మహారాణి అసలుకి ప్యాలెస్ లో ఉంది, ఎక్కడుందో తెలియని పరిస్థితి. ఇంటి పక్క ఏమిటి చంపేసినా కానీ ఏం తెలియదు. అదే జగన్మోహన్ రెడ్డిని ఒక మాట అంటే అసలు కాలువ వేసుకుని పరుగులు పెట్టుకుంటే అసలుకి రాష్ట్రాన్ని అల్లకొల్లం జరిగిపోయినట్టు ఉరిపించి అమ్మో ఏదో అయిపోయింది. ఇంటి పక్క ఏమంటే సాటి కులస్తుని చంపితే మాత్రం మాట కూడా మాట్లాడలేను. వీళ్ళందరూ జాతి కోసమంట. వీళ్ళందరినీ చిత్తు చిత్తుగా ఓడించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి వ్యక్తులను కనుక మనం రాజకీయాల్లో ప్రోత్సహిస్తే తప్పు చేసిన వాళ్ళు అవుతాము. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారసులుగా మనందరం ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి ఒక ఛాలెంజ్ చేస్తున్నాడు మనకి, అరే ఎస్సీలారా మీకు దమ్ముంటే మీరేం చేస్తారో చేసుకోండి, నన్ను గెలిపించిన మీకు నేను 27 పథకాలు తీసి పడేశాను, మీ చేతనైంది చేసుకోండి అని ఒక ఛాలెంజ్ చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఛాలెంజ్ని మీరు తీసుకుంటారా లేదంటే బానిసల్లా బతుకుతారో ఈ రాష్ట్రంలో ఉన్న దళితులందరూ తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అరే ఎస్సీలారా, మీ సప్లై నిధులన్నీ నా నవరత్నాలకి దారి మళ్లించుకున్నాను, మీరేం పీక్కుంటారో పీక్కోండి అని అంటే మరి జగన్మోహన్ రెడ్డికి మనం ఏంటో చూపించాల్సిన అవసరం ఉంది. చూపిస్తారో బానిసల్లా బతుకుతారో తేల్చుకోవాల్సిన అవసరం ఈ రాష్ట్రంలో ఉన్న దళితులందరికీ అవసరం ఉంది. మనల్ని చంపేసిన మన ఆడి పక్కన కూర్చోబెట్టుకొని వాళ్ళకి పదవులు ఇచ్చి మినిస్టర్లు ఇచ్చి తిప్పించుకుంటున్నాడంటే ఎస్సీలు మాత్రం బయట రాలేకోకుండా చేస్తున్నారు.